హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు ఆవకాయ పచ్చడి అయితే చేయబోతున్నామండి. ఆవకాయ పచ్చడి పెడుతున్నారు మా ఇంట్లో అయితే. దానికోసం మామిడికాయలు అయితే తీసుకొచ్చారు మార్కెట్ నుంచి. మా మావయ్య గారు మా మామిడికాయలు అయితే చూడండి శుభ్రం చేస్తున్నారు. శుభ్రంగా చేసి దాన్ని మొత్తం ముక్కలు అయితే కొడుతున్నారు, ఆవకాయ ముక్కలు. ఈ ఇలా అయితే కొట్టుకోవాలంటండి. దీంట్లో ఉన్న బెరడు ఉంటుంది కదా, అదంతా కూడా తీసేసి మొత్తం అంతా గోక్కుని శుభ్రంగా లోపలంతా కూడా చూడండి అలా క్లీన్ చేసుకోవాలంట. క్లీన్ చేసుకున్న తర్వాత మామిడికాయ ముక్కలు అయితే కొట్టుకోవాలి. మా మావయ్య గారు అయితే కొట్టేస్తున్నారు చూడండి. మా మావయ్య గారు ఎలా క్లీన్ చేస్తున్నారో అలా అయితే మనం మ్యాంగోస్ని కట్ చేసుకోవాలి. మనం ఇంట్లో అన్నా చేసుకోవచ్చు, లేకపోతే మార్కెట్కి ఇచ్చేస్తే వాళ్ళన్నా చేసేస్తారండి. కానీ మాకైతే ఇంటికి తీసుకొచ్చారు. ఇంటి దగ్గర మా మావయ్య గారు అయితే ముక్కలు కొట్టేస్తున్నారు. తర్వాత అయితే ఆవకాయ పచ్చడి ప్రిపేర్ చేసేస్తాం. ఈ ఆవకాయ పచ్చడి మాకైతే పెట్టడం రాదండి, అందుకని మా అమ్మగారు అయితే ఊరు నుంచి వచ్చి మా కోసం ఆవకాయ ప్రిపేర్ చేశారు. చూడండి, మామిడికాయ ముక్కలు ఇలా అయితే ఆవకాయకి కొట్టుకోవాలి. మీరు ఇంకా చిన్నవి కూడా కొట్టుకోవచ్చు, కానీ పెద్ద ముక్కలు అయితేనే బాగుంటాయి ఆవకాయకి. ఈ సైజులో అయితే కొట్టుకోవాలి మామిడికాయ ముక్కలు. ఇలా అన్ని మామిడికాయలు కూడా కట్ చేసుకోవాలండి. చూడండి, మొత్తం అయితే ఒక పెద్ద గిన్నె ముక్కలు అయితే అయ్యాయి. ఒక కొంచెడు ముక్కలు అంటండి ఇవి. కొంచెడు ముక్కలు ఇలా గిన్నె కొలత వేశారు. వెల్లుల్లి రెబ్బలు అయితే ముందుగా మనం నూనె రాసుకుని ఎండలో పెట్టుకుంటే పొట్టు త్వరగా వచ్చేస్తుంది. ఆ పొట్టు అంతా ఒలుసుకుని పక్కన పెట్టుకోవాలి. మెంతులు కూడా చూడండి, కొలతలు చెప్తున్నారు మా అమ్మగారు. ఈ గ్లాస్తో రెండు గ్లాస్, ఒక గ్లాస్ కారం, అలాగే ఉప్పు, కల్లుప్పు అయితే ఎండలో పెట్టుకుని అది మిక్సీ చేసి పెట్టుకోవాలండి. సాల్ట్ అయితే వేయొద్దు, ఆవకాయకి ఎప్పుడు కూడా కల్లుప్పే వాడాలంట. అవన్నీ కూడా మెంతి ఆవపిండి అలాగే కారం ఉప్పు కలుపుకుని మిక్స్ చేసుకుని పెట్టుకున్నారు. ఇప్పుడైతే ఆవకాయ ముక్కలు మామిడికాయ ముక్కలు ఉన్నాయి కదండి, అవి గాను నూనె అంట, సారీ సారీ అండి, వేరుశనగ నూనె అంట. వేరుశనగ నూనెలో అయితే అలా మామిడికాయ ముక్కలు తడుపుకొని ఇప్పుడు మనం కారం అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదా ఆవకాయ కారం, ఆవకాయ కారంలో అయితే వేసుకోవాలి. ఈ ఆవకాయ కారం అనేది ఎలా ప్రిపేర్ చేశారంటే ఉప్పు, కల్లుప్పు, ఇది చూడండి ఆవకాయ నూనె అంట, అదే వేరుశనగ నూనె అంటండి. వేరుశనగ నూనె వాడతారంట ఆవకాయకి. చెయ్యి అయితే మంట వచ్చేస్తుందని చెప్తున్నారు మా అమ్మగారు. ఆ మంట రాకుండా ఉండాలంటే ఇలా నూనెతో తడుపుకుంటే మంట రాదంట చెయ్యి. ఇలా మామిడికాయ ముక్కలన్నీ కూడా ఆవకాయ కారంలో కలుపుకోవాలండి. ఆయిల్ వేసుకుంటూ వేరుశనగ నూనె వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలాగా మిక్స్ చేసుకోవాలి మొత్తం.
చూస్తుంటేనే ఆవకాయ నోరు ఊరిపోతుంది కదండి. ఇప్పుడు మనం ఏదైతే జాడీలో ప్రిపేర్ చేసుకోవాలి, అదే నిల్వ చేసుకోవాలనుకుంటున్నామో అందులో అయితే అడుగుని ఆయిల్ అయితే ఇలా వేసుకోవాలి. వేరుశనగ నూనె వాడాలి దీనికైతే. ఇలా మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. మనకి ఏమన్నా సరిపోపోయినా చేసినా ఒకసారి టేస్ట్ చూసుకోవాలి. టేస్ట్ చూసుకున్న తర్వాత ఏమన్నా సరిపోతే మనం కారం కానీ ఉప్పు కానీ మెంతిపిండి ఆవపిండి కానీ వేసుకోవచ్చండి. ఆవకాయ అంటే ఎవరికి ఇష్టం ఉందో వాళ్ళు కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ మీ ముందుకు వస్తాయండి. చూడండి, ఆవకాయలో ఉప్పు అయితే సరిపోలేదంట, అందుకనేసి కొంచెం ఉప్పు అయితే వేస్తున్నాం. ఈ ఉప్పు అయితే మేము కళ్ళుప్పు అండి, ఎండలో పెట్టుకుని ఒక రోజంతా మిక్సీ పట్టుకున్నాం. ఇలా ఉప్పు అయితే వేసుకోవాలి. మనకు ఒకవేళ ఏమన్నా సరిపోకపోయినా మూడో రోజు చూస్తాం కదండి, మూడో రోజు ఏమన్నా సరిపోకపోతే అప్పుడు కలుపుకుంటే సరిపోతుంది. ఆవపిండి, కారం, ఉప్పు కలుపుకుని మనం ఆవకాయ కారం అయితే రెడీ చేసుకోవాలి. ఇప్పుడైతే మనం వెల్లుల్లి రెబ్బలు వెల్లుల్లి రెబ్బలు మెంతులు కూడా మనం మూడో రోజు వేసుకోవచ్చు అంటండి. కానీ మా అమ్మగారు ఇప్పుడే కలిపేస్తున్నారు. ఒక గుప్పుడు మెంతులు చూడండి, గుప్పుడు మెంతులు కొంచెం వేశారు. వెల్లుల్లి రెబ్బలు ఒక నాలుగైదు రెబ్బలు అయితే సరిపోతుంది, పొట్టు వెలుసుకున్న వెల్లుల్లి రెబ్బలు. ఇలా అయితే మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఆవకాయ చూస్తున్నారు కదా ఎంత రెడ్గా ఎంత బాగుందో. ఇలా అడుగునైతే కొంచెం నూనె వేసుకుని అప్పుడు పచ్చడి అంతా ఇందులోకి స్టోర్ చేసుకోవాలండి. ఈ ఆవకాయ మా చిన్నప్పుడు పెట్టేటప్పుడు అయితే ఈ పళ్ళు లాస్ట్ ఉంటుంది కదండి, అందులో అయితే అన్నం వేసుకుని కలుపుకుని తినేవాళ్ళం మా చిన్నప్పుడైతే. ఈ ఆవకాయ పెట్టినప్పుడల్లా మా చిన్నతనం గుర్తొస్తుంది. కానీ ఇప్పుడైతే వేసుకోలేదండి, కలుపుకోలేదు. ఇదివరకైతే అమ్మమ్మ కాలం వాళ్ళైతే ఎలా జాడీల్లో పెట్టుకునేవారు ఆవకాయ. ఇప్పుడు కూడా పెడుతున్నారండి కొంతమంది, కానీ కొన్ని చోట్ల మాత్రం ఇలా ప్లాస్టిక్ డబ్బాల్లో కూడా స్టోర్ చేసుకుంటున్నారు. కానీ నిజానికి చెప్పాలంటే ఆవకాయ అనేది జాడీలోనే బాగుంటుంది. చూడండి, లాస్ట్ అయితే ఇంకా అదంతా కూడా కారం అవన్నీ ఉన్నాయి కదండి పళ్ళానికి పట్టేసి మనం ఆయిల్ అయితే వేసేసుకుని ఊడ్చేసుకోవచ్చు శుభ్రంగా. లేకపోతే అన్నం వేసుకుని కలుపుకొని తినేచ్చు కూడా. ఇలా మొత్తం అంతా కూడా దాంట్లో వేసేసుకోవాలండి ఆయిల్ అయితే. మనం మూడో రోజుకి బాగా మగ్గుతుంది కదండి, బాగా మగ్గాక కొంచెం మొక్క మగ్గాక కొంచెం ఆయిల్ పైకి తేలుతుంది కదా, దాన్ని బట్టి చూసుకుని మనం మళ్ళీ ఆయిల్ అయితే వేసుకోవచ్చండి. వేరుశనగ నూనె అయితే వేసుకోవాలి.
ఇలా ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసుకుని పెట్టుకోవాలి. ఆవకాయ చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, కానీ అప్పటికప్పుడు తినేదానికంటే కొంచెం మగ్గాక తింటేనే బాగుంటుంది ఆవకాయ. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మిగతా ఆయిల్ ఉంది కదా, ఆయిల్ కూడా దానిపైన వేసేసుకోవాలి. వేసుకుని డబ్బా ఎక్కడ కూడా పక్కన ఆయిల్ కానీ మచ్చ లాంటిది కానీ ఒక కారం అంటుకున్నా అంతా కూడా శుభ్రంగా గుడ్డతో తుడుచుకోవాలి, లేదంటే అది బూజు పట్టేస్తుందంట. చూడండి, మా అమ్మగారు గుడ్డతో తుడుస్తున్నారు. పక్కన సైడ్లు అది ఏమన్నా అంటుకున్నా చేసినా అంతా కూడా శుభ్రంగా గుడ్డతో తుడుస్తున్నారు. ఆవకాయ అనేది లక్ష్మీదేవితో సమానం అంటండి. చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, కాళ్ళు కూడా తగలకుండా చూసుకోవాలంట. మా ఛానల్లో అయితే ఫస్ట్ టైం ఆవకాయ వీడియో చేస్తామండి. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.